thank <laughs> <laughs> you. ముఖ్యంగా మన జైత్యాల శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు ఎందుకు అనంటే మా నర్సింహపల్లె గ్రామానికి పల్లె నిద్రలోకి వచ్చినటువంటి రోజు మేమింద్ర వాళ్ళ అందరం కలిసి సార్కు సార్ మా విలేజ్ మా ఎస్సీ కాలనీ గ్రామ పంచాయతీ వేయండి అని దరఖాస్తు పెట్టుకోవడంతో సారు వెంటనే హామీ ఇచ్చేసి తొందరలోనే గ్రామ పంచాయతీగా చేసి ఈరోజు గ్రామ పంచాయతీగా ముగ్గు కూడా పోయడానికి నేను రెడీగా ఉన్న భూమి కూడా చూసుకోండి అని మాట ఇచ్చినందుకు మాకు చాలా ధన్యవా మాకు చాలా సంతోషంగా ఉన్నాయి కాబట్టి సార్కు మేము మా ఇంద్ర వారసులం అందరం కూడా ఎల్లవేళలా వేళలా ఐకమత్యంగా కట్టుబడి సార్ గెలుపు కొరకు పోరాడుతామని అందరి తరఫున మాట ఇస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సంజయ్ కుమార్ సార్ నాయకత్వం సంజయ్ కుమార్ సార్ నాయకత్వం జై సంజయ్ కుమార్ సార్ నాయకత్వం సార్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని పల్లెటి బిల్లలో మేము ఇంద్రనగర్ గ్రామ పంచాయతీ కావాలని అడగడం జరిగింది సార్ మేము అడగానే తెల్లవారే వచ్చి మాకు హామీ ఇచ్చి మా కోరిక నెరవేర్చినందుకు సార్కు ధన్యవాదాలు మా గ్రామం తరఫున అదేవిధంగా మా ఊరి ప్రజలందరూ సార్కు వెళ్ళవెళ్ళ లోపడి ఉంటామని డాక్టర్ సంజయ్ కుమార్లో పల్లె కార్యక్రమంలో మన ఊరికి వచ్చినప్పుడు మేము మాకు నర్సులో పల్లెకున్ను మాకు రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంది ఎస్సీ కాలేజ్ అందుకు చాలా ఇబ్బంది అయ్యి మేము సార్ను మాకు గ్రామం కావాలి సార్ అని మేము ఆ ప్రోగ్రాంలో అడిగినప్పుడు సార్ మాకు మాటిచ్చి వెంటనే దాన్ని అమ్మగేయించి మాకు ఊరిని ఊరు గ్రామం ఏర్పడ్డది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ కోసం కూడా గ్రామ పంచాయతీ భవనానికి కూడా ఇరవై లక్షలు ఉన్నాయి మీరు ల్యాండ్ చూసుకుంటే దాన్ని వెంటనే బుగ్గు ఇప్పుడు ఇరవై ఆరు తారీఖున ముగ్గు వద్దామని సార్ అంటుండు సార్కు మేము ఎప్పటికి ఎల్లవేళలా ఎల్లవేళ ఇల్ల వేల ఉంటామని నర్సింపల్లె గ్రామానికి సంబంధించి భీంపూర్ మండలం నర్సింహపల్లె గ్రామానికి సంబంధించి ఇందిరానగర్ చాలా పురాతనమైన కాలనీ జైత్యాల నియోజకవర్గాలని నాకు తెలిసినంత వరకు దళిత వర్గాలు ఎక్కువ మంది నివసించే కాలనీ నేను మొదటిసారి శాసనసభ్యులను గెలిచిన సందర్భంలో ఇక్కడ నర్సింహపల్లె గ్రామంలో పరిమితులు చేసి ఇందిరానగర్ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ యువత ముఖ్యంగా పేర్లన్నీ కూడా చెప్పాలంటే చాలామంది ఉన్నాయి మా ప్రభాకర్ గారు డాక్టర్ ప్రసాద్ గారు ఇంకా మా చాలామంది ఇక్కడ యువత పెద్దలు గ్రామ పంచాయతీ మాకు దూరం అవుతుంది మాది మాకు కావాలి జగిత్యాల నియోజకవర్గంలో అత్యధిక గ్రామ పంచాయతీలు ఇప్పటికే చేసిండ్రు దాంతో పాటుగా బీర్పూర్ మండలం కూడా ఏర్పడ్డది మరి మాది కూడా చేయదని అని నేను అదే రోజు మాట ఇచ్చిన తప్పకుండా మీరు దృష్టి పెడతా అప్పుడున్న ప్రభుత్వ మేనిఫెస్టోలో గోండుగూడలు లంబడి తండాలనే ఉంటే నేను ఒకే కాకుండా రంగపేట ఉండ్రకాలు కావచ్చు అంతర్గా కావచ్చు ఇక్కడ యాదవులకు సంబంధించినవి కూడా గోడపల్లి వంజపల్లె కూడా జ్ఞాపం చేయడం జరిగింది అట్లనే మందిలో కూడా వారి గోండుగూడెం వేరే కావాలన్నారు నేను ఇమ్మీడియట్గా అటు గోండుగూడాన్ని ఈ నర్శ లోపలికి సంబంధించి కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అడగగానే వారు మంజూరు ఇచ్చారు వారికి మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా దళితుల పక్షాన ఉంది ముఖ్యంగా ఇందిరామ్మ వచ్చిన తర్వాత ఇంద్రమ్మ ఇన్లు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరిగినాయి మహాత్మా గాంధీ ఆనాడే అంతరాని తన నిర్మూలన కోసం పోరాడేది దాంట్లో భాగంగా మరి ఇవాళ జగిత్యాల్లో గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో పెద్దలకు కృషి ఉన్నది వాళ్ళ బాగా దగ్గర వాళ్ళు అట్లే అంతర్గామ నా సొంత ఊరు అక్కడ కూడా ఇందిరానగర్ కట్టినాం ఇందిరా మతాన్ని ఆడ కూడా మా దగ్గర వాళ్ళకు కొంత కృషి ఉన్నది ఏదో పాత ముచ్చట చెప్తున్నారు కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కొన్ని విషయాలు ఇక్కడ నేను డాక్టర్గా వచ్చినా ఏదో అనుకుంటారు చాలామంది డాక్టర్గా ఉన్నది డాక్టర్ పేరు ఉన్నది కాబట్టి అని కాకుండా రాజకీయంగా సామాజికంగా కూడా పూర్తిగా కొంత స్లో ఉండబట్టే మరి ఈ రకంగా నేను మీరు అడిగిన వాటికి కూడా ఒక అడుగు ముందరికేసి చేస్తున్నాను చెప్పిన సందర్భంగా తెలియజేస్తాను ఇందిరా నగర్కు ఏర్పడ్డది గ్రామ పంచాయతీ భవనం కావాలి మహిళా సంఘం కావాలి అన్ని కావాలి రేపటి నాడు రేషన్ దుకాణం కావాలి ఇవన్నీ కూడా ఉంటాయి నేను ఈ సందర్భంలో మీరు కోరేది కొంత జాగ్రత్త పెడితే ఇప్పుడు ఇరవై ఆరో పంచాయతీ పంచాయతీరాజ్ దినోత్సవం ఉన్నది తిరుపతి మండలంలో ఒక గ్రామ పంచాయతీకి ప్రభుత్వం అనుమతించింది అది మొట్టమొదటిది మీకే మంజూరు చేస్తా ఇరవై లక్షల మరి దాంతో పాటుగా నేను గెలవక ముందు కూడా మీరు కావచ్చు నర్సిలపల్లె గ్రామ పెద్దలు ప్రముఖులు పేరు పేరున వారందరూ కూడా మా విన్నట్టు ఉంది ఎప్పుడు కూడా నాకు మెజారిటీ ఇచ్చారు అంతకుముందు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా నా కూడా కొంత భాగస్వామ్యమైన మరి ఈ సందర్భంలో మీ అందరు కూడా శుభాకాంక్షలు ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఆత్మగౌరవం కోరుకుంటారు మీకు మాది మాకు కావాలనేది ఉంది ఇంకా బాగా చిన్నగా ఉంటున్నాము వేరు చాలా పెద్ద సంఖ్య ఇంత పెద్ద సంఖ్య ఇంతకుముందు చెప్పినట్టు ఒక్క దగ్గర ఉండేది కొన్ని గ్రామాలలో ఇప్పుడు అంతర్గా ఉంటుంది కావచ్చు అక్కడ ఒక ఇక్కడ ఇక్కడొక మూడు అక్కల చేలిపోయినాడు కానీ ఒకే దగ్గర ఇంకా పెద్ద మొత్తంలో ఇల్లు ఉండడం తోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోగలిగినాం చేద్దాం తప్పకుండా మీ ఇందిరా నగర్ గ్రామ అభివృద్ధి కూడా మీరు మీరందరూ కూడా నాకు అండ ఎట్లా గెలిపిస్తుందో నేను మీ కండ గుండి ఆ అభివృద్ధిలో పాటుపడతాను ధన్యవాదాలు శుభాకాంక్ష